ఫోన్లో కొట్టుకోరు మమ్మీ, గుర్తుకుంటుంది.
అవును మరి.
మళ్ళీ అలా పోసిరాలి ఇప్పుడు అన్న ఇట్లనే మర్చిపోతారు.
ఇవి ఇట్లా పోసిరాల కూడా ఇక చూసుకుంటే అయిపోతుంది. ఒకరొకరు ఇళ్ళలోనేమో పోసుకోరు.
పోసినావా? వండు, పట్టు.
మరి పోసుకోరు మరి మొగుళ్ళకు.
వదిలే, ఎంత జరుగు. పట్టు.
ఇప్పుడు మా ఇంట్లో మహేష్ కూడా నాలాగానే.
పోస్తారా? పావు పోయిన అట్లా.
ఒక్కదానికి ఇద్దరు పడతారు.
చూసేటప్పుడు ఒకటి దిగి పట్టుకోమని ఇట్లా అంతే.
ఇద్దరికి ఐదే ఇక. ఊరికే మూడు రెండు అంటే గుర్తుకుంటుంది, గుడుకుండదు. ఐదు పోసుకుంటే నిమ్మలం ఉంటుంది.
ఇట్లా పట్టుకోవాలమ్మా. అన్న చేయబెట్టు, బియ్యం చేయబెట్టు.
ఇక్కడ.
మా పనులే పడుతున్నాయి.
ఏం కాదు, క్లోజ్ అప్ పడేసి.
మ్యాచింగ్ కమ్మలు, అమ్మో, బుందనమా.
మరి ఏమంటున్నావు?
అందుకే అంటున్నా ఊరికే మరి.
బిడ్డలు అది పోసిరని చెప్పు, భయం వచ్చింది నీకు ఎవరైనా చూసినా?
అమ్మ అది
ఆడ.
ఎవరికేం భయం లేదు.
గదే అంటున్నా. మళ్ళా
ఎవరు ఎవరు ఏం పిలుచుకోవాలి, ఎవరు బిడ్డల కాలు పోసుకురు, ఆనే వండిరు అని చెప్పు, అంతే, భయం ఏం లేదు.
సండే ఫోటో తీయకమ్మా.
కొందరు ఏంటంటే మన లోపల పోసుకుంటారు అన్నట్టు అంటారని ఆమె బాధ. ఈ ఎవరింటి వాళ్ళది అలా బాధ ఉంటుంది. సౌండే వస్తలే ఒగ్గోలది.
వామ్మో. ఆడ మైక్ ఇంకో షాప్ కాడ ఎక్కువ
పిలువాక.
పలుకుతలేదు. ఓ సునీత!
యూట్యూబ్
నాని ముందుకు.
ఎంతమంది?
తెచ్చుకుంటది.
కొన్ని నువ్వే.
బాబాయ్.
అయ్యో మరి నువ్వు ఇప్పుడే కొత్త పెళ్లి చేసుకున్నట్టు చెప్తున్నావు నాకు. మొత్తం బొట్లే నేను పోతే తెలియదా నీకు? తెలుసు కదా. ఇక రేపు రేపు అయితే మళ్ళీ ఇక మా బొందనమ్మ కదా. ఆ.
ఎవరు దించాలి, అది వస్తలేదుగా. సునీత అమ్మమ్మని తీసుకురా.
కొంచెం బియ్యం బియ్యం దించాలి, వెయిట్ చేస్తున్నాను.
పిలుచుకోదంట.
సీనియర్స్ అందరు ఈడనే ఉన్నారు, ఇంకా పాట ఎందుకు?
మళ్ళీ
లోపలికనే
జారుతుంది. ఇగో ఈ బొడ్డలు ఎత్తు ఉండే వరకు జారుతుంది.
పట్టుకోండి, పట్టుకోండి కొంచెం.
మళ్ళీ జారుతుంది.
పువ్వు ఇట్లా పెట్టి పట్టుకో.
ఇక చాలు.
చాలు.
పువ్వు ఇచ్చినాను.
ఇచ్చిన.